నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి స్పేస్ ఆర్గాంజా సిల్క్లో వచ్చినటువంటి మగ్గం వర్క్ ఫ్రాక్స్ అండి. సో ఇవి వచ్చేసి మనకి మగ్గం వర్క్ ఫ్రాక్స్ వస్తాయి, క్లియర్గా చూడండి. అండ్ యోక్ వచ్చేసి ఫుల్ ఆఫ్ మగ్గం వర్క్, మనకి ఎంత హెవీగా మగ్గం వర్క్ చేసింది చూడండి. సో బీడ్స్ తోటి అసలు చాలా బాగా చేశారు కదా. సో మంచి మగ్గం వర్క్ టాప్స్ అనమాట. అండ్ బెల్ట్ కూడా మనకి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ హ్యాండ్కి కూడా వర్క్ అనేది ఉంది. చాలా హెవీగా చేసినటువంటి ఫ్రాక్. సో మగ్గం వర్క్ ఫ్రాక్స్ అనమాట. స్పేస్ ఆర్గాంజా సిల్క్ అయితే వస్తుంది. సో షైనీగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, మీరు చూసుకున్నట్టయితే చాలా షైనీగా ఉంది కదా. బ్లూ కలర్ చాలా సూపర్గా ఉంది. సో మగ్గం వర్క్ ఇది ఓన్లీ ఈ బంచ్ చేయించుకోవాలంటేనే మనకి ఎంత కాస్ట్ అవుతుంది, మినిమం 1500 ఈజీగా తీసుకుంటారు ఈ ఒక్క బంచ్ మగ్గం వర్క్, హ్యాండ్ మేడ్. సో మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్. సో రీజనబుల్ ప్రైజెస్లో చేపిస్తున్నాము మనము. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. అండ్ ఈ బీడ్స్ ఆఫ్ క్వాలిటీ కూడా, సో ఈ క్వాలిటీ కూడా బీడ్స్ మీరు చూసుకున్నట్టయితే ఎంత క్వాలిటీగా ఉన్నాయో అబ్జర్వ్ చేయండి. సో మంచి స్పేస్ సిల్క్లో, స్పేస్ ఆర్గాంజా సిల్క్లో ఫ్రాక్. ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.